నమస్తే. కాంగ్రెస్ ఎంపీ రాహుల్ గాంధీ మరోసారి ఎన్నికల సంఘంపై అలాగే బీజేపీపై చాలా తీవ్రమైనటువంటి ఆరోపణలు చేశారు. బీజేపీ ఎన్నికల సంఘం కుమ్మక్కైపోయాయి, అందుకనే మేము గెలవాల్సిన చోట కూడా కాంగ్రెస్ పార్టీ ఓడిపోయింది. మహారాష్ట్ర ఎన్నికలతో పాటు అలాగే కర్ణాటకలో పర్టికులర్గా ఒక నియోజకవర్గం గురించి ఆయన మాట్లాడారు. మహదేవపుర అనేటువంటి ఒక నియోజకవర్గంలో లక్ష ఓట్ల చోరీ జరిగింది, ఓట్ చోరీ జరిగింది. ఒక పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు మీడియా ముందు. భారతదేశంలో ప్రజాస్వామ్యం చచ్చిపోయింది, దీన్ని మేము మళ్ళీ డిఫెండ్ చేసుకుంటాం, కాపాడుకుంటాం అని చెప్పి చాలా ఒక పెద్ద డెమోన్స్ట్రేషన్ ఇచ్చేటువంటి ప్రయత్నం చేశారు. అసలు రాహుల్ గాంధీ గారి ఆరోపణల్లో వాస్తవం ఉందా, లేదంటే కేవలం హిట్ అండ్ రన్ లాగా ఏదో ఒకటి ప్రభుత్వం మీద బురద జల్లేటువంటి ప్రయత్నమా? Let's discuss. నాతో ఈ చర్చలో జాయిన్ అవుతున్నారు పొలిటికల్ అనలిస్ట్ మురళీ మనోహర్ గారు. మురళీ గారు నమస్తే సార్.
నమస్తే.
రాహుల్ గాంధీ గారు ఈ కైండ్ ఆఫ్ ఈ తరహా ఆరోపణలు చేయడం ముందు ఇది మొదటిసారి కాదు. అయితే కొద్ది రోజుల కిందట ఆయన అన్నారు, యాటమ్ బాంబ్ నా దగ్గర ఉంది, అది పేలుస్తాను నేను, చాలా కష్టపడి మేము ఆధారాలు సంపాదించాం అని చెప్పి మీడియా ముందుకు వచ్చారు. ఏదో పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చారు హెడ్ మాస్టర్ లాగా. సో ఇది ఆటం బాంబా లేకపోతే స్మోక్ బాంబా, ఏమంటారు?
బాంబు జనరల్గా పెద్ద శబ్దంతో పేలుతుంది, ఇది తుస్మన్నది. మామూలుగా దీపాప దీపావళి టపాకాయలు కొన్ని బాగా పేలుతాయి, కొన్ని ఏమో తుస్మంటుంటాయి, అలాగే అనుకోవచ్చు. అయితే ఏది ఏమైనా పిల్లలైనా సరే బాంబు పేల్చేటప్పుడు జాగ్రత్తగా ఉంటారు, చేతిలో కాల్చుకోరు. ఎక్కడ చేతిలో పేలుతుందో అని పెద్దవాళ్ళంతా భయపడుతుంటారు. పాపం రాహుల్ గాంధీ మళ్ళీ చేతిలో కాల్చుకున్నాడు తాను, ఎందుకంటే బాంబు ఎవరిపైనో వేయాలనుకున్నాడు. నేను వేస్తాను బాంబు అని చెప్పాడు, బాగానే రగిలించాడు, వేయబోయాడు, కానీ తన మీద తాను వేసుకున్నాడు. మొన్నటి వరకు ఎస్ఐఆర్ ఏదైతే స్పెషల్ ఇంటెన్సివ్ రివ్యూ ఏదైతే ఉందో ఎలక్షన్, ఇది బీహార్లో జరుగుతుంది.
ఇంటెన్సివ్
అక్కడ అరవై లక్షల ఓట్లు కట్ అయిపోతున్నాయి, ఎలక్షన్ కమిషన్ చెప్పేసింది, లెక్క తేల్చింది, అరవై ఐదు లక్షలు లెక్క తేల్చింది.
అరవై ఐదు
కోర్టుకు వెళ్ళారు, కాలేదు. కనుక ఈ నిస్సహాయ స్థితి, అపోజిషన్స్ పార్లమెంట్లో అల్లరి చేస్తున్నాయి ఇప్పుడు కూడా. ఏంది ఈ గొడవంతా, ఏంది ఎస్ఐఆర్ అనేది ఎందుకు చేయకూడదు అంటున్నారు అంటే అందరికీ తెలిసి ఈ దేశంలో అక్రమ చొరబాటుదారులు, బంగ్లాదేశీలు, నేపలీస్, లేకపోతే అనేక వాళ్ళంతా కూడా రోహింగ్యాలు మన హైదరాబాద్లో చుట్టుపక్కల ఢిల్లీలో పెద్ద ఎత్తున వస్తున్నారని తెలుసు. వాళ్ళంతా ఎలక్షన్ దీంట్లోకి వస్తున్నారు, ఓటర్ లిస్టులు చేయించుకుంటున్నారు, ఆధార్ కార్డులు తీస్తున్నారు, అన్నీ తెలుసు. అంటే ఈ ప్రభుత్వం ఇది ఉందా లేదా ఈ దేశానికి? కనుక ఎవరైనా రావచ్చు, ఎక్కడికైనా రావచ్చు, ఓటర్గా తీసుకోవచ్చు, ఆధార్ తీసుకోవచ్చు, రేషన్ తీసుకోవచ్చు, అన్నీ తీసుకోవచ్చా? మరి అడిగే వ్యవస్థలు ఎక్కడైనా ఉండాలి కదా.
అదే పని ఎలక్షన్ కమిషన్ చేసింది. అరవై ఐదు లక్షలు ఫేక్ ఓటర్స్గా వాళ్ళు గుర్తించారు. దాంట్లో చనిపోయిన వాళ్ళు ఉన్నారు, లేకపోతే డబల్ ఓటింగ్ చేయించుకున్న వాళ్ళు ఉన్నారు, రకరకాల పద్ధతిలో ఉన్నారు.
అవును,
ఇవన్నీ వాళ్ళు చేశారు, పక్కా అసర్టైన్ చేసుకున్నారు. కానీ అది చేయకూడదు అని అంటారు. ఇంత ఎందుకు చేయకూడదు? చట్టబద్ధంగా చేయాలి. ఎస్ఐఆర్ అనేది చట్టబద్ధమైంది, ఎందుకు చేయకూడదు అంటే నో నో ఇంత తొందరగా ఎన్నికల ముందర చేస్తారా అని డేట్ టైం విషయంలో అబ్జెక్షన్ చేస్తారు.
ఎప్పుడు చేస్తే ఏంటి?
టోటల్గా ఏంటంటే ఈ ఫేక్ ఓటర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఓటర్స్గా ఉండాలి, గ్యారంటీ మాకే వేస్తారు వాళ్ళు. ఇది దుర్మార్గం, ప్రజల ముందు బహిరంగంగా చెప్తున్నారు వాళ్ళు.
అదే
ఉదాహరణకు రోహింగ్యాలను ఇక్కడ రిజిస్టర్ చేసిన ఓవైసీ ఏం చేస్తాడు? వాళ్ళని తొలగిస్తే ఊరుకుంటాడా? గొడవ చేస్తాడు. దానికోసం కాంగ్రెస్ కూడా గొడవ చేస్తుంది. అయ్యో కాంగ్రెస్తో పోటీపడి ఏంది టీఆర్ఎస్ కూడా చేస్తుంది. ఇంత అంటే బహిరంగంగా ప్రజలందరి కళ్ళ ముందు చూస్తున్న ఇంత దుర్మార్గానికి ఒడిగడుతున్నాయి ఆపోజిషన్స్ ఈ దేశంలో. విదేశస్తులకు, అక్రమ చొరబాటుదారులకు ఓటు హక్కు ఇవ్వాలి. అలాగే డబుల్ రిజిస్ట్రేషన్ చేసుకున్నా చనిపోయిన వాళ్ళు తొలగించకండి, చనిపోయిన వాళ్ళే అంటే there is some bad intention. ఒకటి రెండు కాదు, వేల ఓట్లు, ఇరవై వేలు, ముప్పై వేల ఓట్లు, లక్షల ఓట్లు చనిపోయిన వాడిని తొలగిస్తే కూడా అభ్యంతరం. సో ఇది
అవును, ఇరవై లక్షలు ఉన్నాయనేది ఒక మనకి రిపోర్ట్, చనిపోయిన వాళ్ళు.
రిపోర్ట్ చనిపోయిన వాళ్ళే. ఏంటి ఇది మరి ఇరవై లక్షలు ఉన్నాయని అంటే ఉంటే ఉండనియండి అని చనిపోయిన అంటే ఏంది అని అంటే దొంగ ఓట్లు వేస్తారు వాళ్ళు, ఐడీలు క్రియేట్ చేస్తారు, దొంగను దొంగ ఓట్లు వేస్తారు. మొన్న బెంగళూరు దగ్గర రాజరాజేశ్వరి అని ఒక నియోజకవర్గం ఉంది. ఆ నియోజకవర్గంలో ఒక కాంగ్రెస్ అభ్యర్థి ఇంట్లోనే పదివేల ఫేక్ ఓటర్ ఇవి ఉన్నాయి, ఐడీలు ఉన్నాయి, తయారైనాయి. అంటే ఇలాంటివి చనిపోయిన వాళ్ళే వాళ్ళే అన్ని ఐడీలు తయారు చేస్తారు, వెళ్ళి ఓట్లు వేస్తారు. ఇది పట్టుకున్నది ఈసీ పట్టుకున్నది, ఎలక్షన్ రద్దయింది కదా. మరి ఇవన్నీ చేస్తున్నది కాంగ్రెస్ కదా, ఇలాంటి చరిత్ర కాంగ్రెస్ చరిత్ర ఉంది కదా, ఇవి తొలగించొద్దు అని చేస్తున్న సమయంలో ఇప్పుడు ఈయన వచ్చి ఈ బాంబు అనే పేరు మీద వచ్చి ఏం అడుగుతున్నాడు అంటే, ఇక చూసారా కోటి ఓట్లు అదనంగా మహారాష్ట్రలో వచ్చాయి, లక్ష ఓట్లు కేవలం కర్ణాటకలో ఒక్క మహాదేవపురం ఒక్క నియోజ ఒక్క నియోజ నేను కనుక్కున్నాను, ఓ పరిశోధన చేశాం మేము అని పెద్ద పీపీటీ ప్రజెంటేషన్ చేసి ఒక గుట్టలు గుట్టలుగా ఉన్నటువంటి ఓటర్ లిస్ట్ చూపించాడు.
మహదేవపురం.
ఇంత ఆరు అడుగులు ఎత్తున్న ఇదంతా ఏంది మీకు తెలుసా? ఇది ఓటర్ లిస్ట్, ఎవరు ఎలక్షన్ కమిషన్తో నేను తీసుకున్నాను. సాఫ్ట్ కాపీ ఇవ్వమంటే ఇవ్వరంట వీళ్ళు, దాచేస్తున్నారు సాఫ్ట్ కాపీ, హార్డ్ కాపీ మాత్రమే ఇస్తా ఉన్నారు. ఇగో ఇన్ని కట్టలు తెచ్చారు, ఎందుకంటే వెతుక్కోనిక మాకు టైం పడుతుంది, ఆరు నెలలు మేము పరిశోధన చేయాలి. అదే సాఫ్ట్ కాపీ ఉంటే డబల్ ఓటరు త్రిబుల్ ఓటరు ఈజీగా కనుక్కుంటాం. సాఫ్ట్ కాపీ ఇవ్వద్దు అనేది సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది, రెండు వేల పద్దెనిమిదిలో సుప్రీంకోర్టు జడ్జిమెంట్ ఉంది, ఇవ్వడానికి వీల్లేదు అనేది. అయినా ఒక ఆపోజిషన్, లీడర్ ఆఫ్ ఆపోజిషన్ ఇర్రెస్పాన్సిబుల్గా చట్టవిరుద్ధంగా మాట్లాడతాడు, ప్రజలను ఫూల్స్ చేసే పద్ధతిలో మాట్లాడుతున్నాడు.
కనుక ఇలా చట్టం ఉంది, ఇలా కోర్టులో తీర్పు ఉంది, ఇవన్నీ తెలిసినా మాట్లాడుతున్నాడు. ఇవ్వద్దంటే ఈసీఐ మాకు ఇవ్వదట, మేము అపోజిషన్ లీడర్ అంటే ప్రజలు ఏమనుకోవాలి, అయ్యో opposition leader almost equal to prime minister, shadow prime minister అతను, అతనికి ఇవ్వ అతనికి ఇవ్వకపోతే మాకెట్లు ఇస్తారు అని ప్రజలు అనుకోవాలి. ఇంత దుర్మార్గమా, ఈ దేశంలో స్వేచ్ఛ ఉందా, ఈ దేశంలో డెమోక్రసీ ఉందా అని ప్రజలు భ్రమ చెందాలి. కనుక ఈ ప్రజెంటేషన్ అంతా కూడా రెండు విషయాలు మనం మర్చిపోకూడదు. అక్కడ ఎస్ఐఆర్లో అయ్యా చనిపోయిన వాళ్ళ ఓట్లు ఉన్నాయి, ఇవన్నీ తీసేస్తున్నాము, అరవై ఐదు లక్షల ఓట్లు అంటే నోనో తీయడానికి వీల్లేదంటారు. ఇక్కడ వచ్చి చూసారా మీరు అడిషనల్గా ఇక చనిపోయిన వాళ్ళ ఓట్లు ఉన్నాయి, నాలుగు నాలుగు రిజిస్ట్రేషన్ అయినాయి ఒక్కొక్క ఓటర్ తోటి అని మీరు చూసింటారు బహుశా పీపీటీలో.
అవును,
ఒకే అభ్యర్థి ఎపిక్ నెంబర్తో సహా నాలుగు ప్లేసెస్లో ఎలా ఉన్నాయి అనేది విషయము ప్రజెంట్ చేశారు. మనం రెండు అపోజిట్ కదా, అదేమో ఓ దిక్కు మీరు. అందుకని నేనేమంటున్నా అంటే బాంబు ఎవరి మీద వేయాలనుకున్నాడు, తన మీద తానే వేసుకున్నాడు. ఎస్ఐఆర్ కావాలని అంటున్నాడు ఇక్కడ, అక్కడనేమో ఎస్ఐఆర్, ఇక్కడ వచ్చి ఏమని ఏమని ప్రదర్శిస్తున్నాడు, ఫేక్ ఓటర్స్ ఉన్నారు, నాలుగు ప్లేస్లో ఉన్నారు, వేరే స్టేట్లో ఉండి ఇక్కడ ఓటేస్తున్నారు, లేకపోతే చనిపోయిన వాళ్ళ ఓట్లు ఉన్నాయి, ఎన్ని ఉన్నాయి, ఇలా అన్ని ఫామ్ సిక్స్ అబ్యూజ్ అయ్యింది అని లిస్ట్ ఇచ్చారు. పాపం ఇచ్చిన లిస్ట్లో ఇవన్నీ చెప్పారు. ఒక్క ఆయన ప్రజెంటేషన్ ఇచ్చిన దాంట్లోనే ఆదిత్యశ్రీ అనే ఒక ఓటర్ గురించి చెప్తూ ఎపిక్ నెంబర్తో సహా చూపించాడు మనకు. ఆయన ఫోటోలు నాలుగు చూపించాడు. మనకు కూడా ఏమనిపిస్తుంది, అవును కదా ఒక ఓటరు నా సేమ్ ఫొటోస్ ఉన్నాయి, నాలుగు ప్లేస్లో ఉన్నాయని మనకు అనిపిస్తుంది. మరి తీరా చూస్తే యూపీలో, తర్వాత ఇంకేదో రెండు రాష్ట్రాల్లో, మహారాష్ట్రలో ఒక్కొక్క ఓటు ఉంది, ఇక్కడ కర్ణాటకలో రెండు ఓట్లు ఉన్నాయి, మొత్తం నాలుగు ఉన్నాయని చెప్పారు. అది జరుగుతున్న సమయంలోనే ఎలక్షన్ కమిషన్స్ అక్కడ ఉత్తరప్రదేశ్ కానీ మహారాష్ట్ర వాళ్ళు చెక్ చేసి వాళ్ళు తేల్చి చెప్పారు ఏంటంటే మా స్టేట్లో ఈ పేరు లేదు అని చెప్పారు, ఓటర్ లిస్ట్లో ప్రకటన చేశారు. ఇంకా రెండు పేర్లు ఉన్నాయి, ఆ రెండు కర్ణాటకలోనే అని చెప్పారు. తీరా కర్ణాటకలో చూస్తే ఒకటే ఓటు ఉంది. అంటే మీరు ఇంత పెద్ద ప్రదర్శన చేసి చివరికి తేల్చి ఆదిత్యశ్రీ ఓటు ఒక్కటే చెప్తే కనుక నాలుగు ప్లేస్లో లేదు, ఆయన చెప్పిందేమో నాలుగు ప్లేస్లో ఉంది అని ఎపిక్ నెంబర్తో చూపించాడు, ఒకటే ప్లేస్లో ఉన్నట్టు తేలింది కదా. ఇప్పుడు మీరు ఇంత పెద్ద నాయకులు కదా, మీరు లీడర్ ఆఫ్ ఆపోజిషన్ కదా, ప్రైమ్ మినిస్టర్ తర్వాత ప్రైమ్ మినిస్టర్ అంతటి వాడు అని మీ మీ వాళ్ళంతా కూడా చెప్తున్నారు కదా, మరి మీరు ఇట్లా అబద్ధాలు మాట్లాడవచ్చా? ఇంత బహిరంగంగా అబద్ధాలు మాట్లాడవచ్చా? ఒక ఆపోజిషన్ లీడర్ ఏం చేయాలనుకుంటున్నారు ఈ దేశాన్ని? ఎలక్షన్ కమిషన్ అనేది ఒక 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 బాడీ, చాలా ప్రముఖమైనటువంటి బాడీ మన దేశంలో.
ఎలక్షన్ కమిషన్ కానీ, లేకపోతే ఈడీ కానీ, లేకపోతే సిఏజీ కానీ, కాగ్ రిపోర్ట్స్ ఇస్తుంటారు అప్పుడప్పుడు. ఇవన్నీ కూడా చట్టబద్ధమైనటువంటి సంస్థలు ఇవి. వీటిని మీరు ఏం చేయాలనుకుంటున్నారు? ఎందుకు బురద జల్లాలనుకుంటున్నారు?
అంటే సార్ జనరల్గా ఇక్కడ సహజంగా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే, అన్ని ఎన్నికల్లోనూ కాంగ్రెస్ ఓడిపోతుందా లేకపోతే ఎన్డీ కూటమి పార్టీలు ఓడిపోతున్నాయంటే కాదు కదా. తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, కర్ణాటకలో కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది, ఇంకొక స్టేట్ హిమాచల్ ప్రదేశ్ అనుకుంటా అక్కడ కూడా కాంగ్రెస్ ప్రభుత్వం ఉంది. కొన్ని స్టేట్ అసెంబ్లీ ఎలక్షన్స్లో కూడా కాంగ్రెస్ పార్టీ గెలిచింది కదా.
అవును అవును
లోక్సభ ఎన్నికల్లో మరి సీట్ల సంఖ్యను పెంచుకుంది కదా కాంగ్రెస్ పార్టీ. ఫిఫ్టీ ఇందాక మీరు చెప్పారు కదా, ఫిఫ్టీ ఫోర్ నుంచి నైంటీ నైన్.
అవును
అంటే కాంగ్రెస్ పార్టీ లేదా ఇతర ఇండి కూటమి పార్టీలు గెలిచినప్పుడేమో ఈసీ అద్భుతంగా పనిచేసింది, కాంగ్రెస్ పార్టీ ఓడినప్పుడు ఈసీ ఏమో పూర్తిగా ఫెయిల్ అయిపోయింది, బీజేపీ తోటి ఏజెంట్ లాగా పనిచేస్తుందని ఆరోపిస్తున్నారు. సరే, ఆరోపణ ఎవరైనా చేయొచ్చు, ఎవరైనా చేయొచ్చు, డెమోక్రటిక్ కంట్రీలో ఎవరైనా చేయొచ్చు. కోర్టులు ఉన్నాయి కదా మన దేశంలో, మన డెమోక్రటిక్ కంట్రీ, మనదేమి చైనా లాగా నిరంకుశ పరిపాలన ఏం కాదు, కోర్టులు ఉన్నాయి కదా.
కాదు.
ఇప్పుడు ఇదే ఆధారాలు ఏవో నిన్న మీడియా ముందు పెట్టారు కదా, కోర్టుకి వెళ్ళొచ్చు కదా. ఎందుకు ఎవ్రీ టైం ఊరికే సోషల్ మీడియాలోనో లేకపోతే ఇంకెక్కడో ఇంకెక్కడో లేకపోతే అక్కడెక్కడో ఫారెన్లో ఏదో యూనివర్సిటీలో మాట్లాడడం వల్ల ఏం ఉపయోగము?
దేశాన్ని కించపడుతున్నారు రాహుల్ గాంధీ. మన యొక్క రాజ్యాంగబద్ధమైన సంస్థలను కించపరుస్తున్నారు. ప్రజల ముందు వాటిని వాటిని డైల్యూట్ చేస్తున్నారు. వాటికి ఉన్నటువంటి ప్రాధాన్యతను, వాటికి ఉన్నటువంటి వాల్యూను, వీటన్నిటిని దిగజార్చేటువంటి ఒక ఒక ప్రయత్నం రాహుల్ గాంధీ డైరెక్ట్గా చేస్తున్నాడు, బహిరంగంగా చేస్తున్నాడు. మీరు అన్నట్టుగా అంతెందుకండి, మీరు కోర్టు వరకు కూడా కాదు. కోర్టు ఏం చెప్పిందండి మొన్న సుప్రీంకోర్టు ఆయన్ను, మీరు ఎంత ఇర్రెస్పాన్సిబుల్గా మాట్లాడారు మీరు.
చైనా
చైనా ఇన్ని ఇన్ని ఎకరాల ఎంత టూ టూ రెండు వేల చదరపు కిలోమీటర్ల దీన్ని కబ్జా చేసిందని మీరు స్టేట్మెంట్ ఇచ్చారు.
రెండు వేల రెండు వేల చదరపు కిలోమీటర్లు
చైనా ఆక్యుపై చేసుకున్నది. మీరు వెళ్ళారా? మీరు చూసారా? ఏ ఆధారంతో మీరు చెప్తున్నారు? మీరు ఇంతకు ఇండియనా అని ఉంది చివరకు సుప్రీంకోర్టు.
సుప్రీంకోర్టు.
చివరకు మీరు భారతీయులేనా అని అడిగింది. ఇంతకన్నా అవమానం ఏం కావాలి? నేను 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 రాహుల్ గాంధీ గురించి నేను ఆలోచిస్తలేను.
తర్వాత ప్రి
ఈ దేశం యొక్క opposition leader next to prime minister ఇంత చీప్గా మాట్లాడితే నేను నా దేశ గౌరవం ఏం కావాలని నేను అడుగుతున్నా ఒక సగటు పౌరుడిగా. నేను అది ఫీల్ అవుతున్నాను. ఇలాంటి వాడిని మీరు అపోజిషన్ లీడర్గా ఎందుకు పెట్టారు? అడ్డంగా మాట్లాడతాడు, బుక్ అవుతాడు, కోర్టులో చివాట్లు తింటాడు, ప్రతిరోజు తింటాడు కదా. కనుక దేశాన్ని అవమానిస్తాడు, కోర్టు చెప్పినా వినడు, ఎవరు చెప్పినా వినరు, ఇలాగే మాట్లాడుతూనే ఉంటాడా?
కోర్టు ఈ మాట అన్న మరుసటి రోజే మీరు చూసే ఉంటారు, ప్రియాంక గాంధీ గారు నో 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 మీరు ఎలా చెప్తారు, ఎవరు భారతీయుడు ఎవరు ఇండియను ఎవరు ఇండియన్ కాదనేది మీరు మీరు డిసైడ్ చేయకూడదని చెప్పి కోర్టును సుప్రీంకోర్టును క్వశ్చన్ చేస్తారు, ప్రశ్నిస్తున్నారు.
కోర్టును ప్రశ్నిస్తుంది ఆమె.
అంటే
మీ ఎవరు భారత అరే మీరు భారతీయులేనా అని అడిగింది. ఎందుకంటే మీరు మీరు మాట్లాడిన తీరు అలా లేదు. ఒక ఇండియన్ ఒక ఇండియన్ అలా మాట్లాడాడు.
చూడకుండా నా మా సైనికులు పనికిరాని వాళ్ళు, మీరు చైనా వాళ్ళు తీసుకెళ్ళి వెళ్ళారు, మా ల్యాండ్ అంతా తీసుకు, ఇంత ఇర్రెస్పాన్సిబుల్. అందుకే ఇప్పుడు కూడా ఇప్పుడు కూడా అదే చేస్తున్నాడు ఆయన. మీరు చెప్పినట్టుగా తాను గెలిచిన దగ్గర సమస్య లేదు, తాను ఓడి దగ్గర దగ్గర అంతా కూడా సమస్య. ఇది చాలా స్పష్టంగా చెప్తున్నాడు. ఇక్కడ ఎందుకు మన దగ్గర ఉదాహరణకు తెలంగాణలో బక్క జాడ్సన్ అని చెప్పేసి కాంగ్రెస్ నాయకుడే ఆయన, రెబెల్ కొద్దిగా.
రెబల్
ఆయన చెప్పిన విషయం ఏంటంటే, ఆయన ఎన్నికల కమిషన్కు లెటర్ ఇచ్చారు, ఎనిమిది పాయింట్ ఐదు లక్షల ఫేక్ ఓటర్స్ రిజిస్ట్రేషన్ మా కాంగ్రెస్ చేయించింది అని లిస్ట్ ఇచ్చాడు. Fake fake voters list election కమిషన్కి ఇచ్చాడు. మరి దీని మీదే మీ రాహుల్ గాంధీ ఏమంటాడు చెప్పండి? గెలిచారు కదా, గెలిచిన కనుక అవి ఫేక్ కాదా ఇప్పుడు? కనుక ఇప్పుడు మీ మీరు మీకు మీకు మీరు ఏం మాట్లాడుతున్నారు? మీరు గెలిచిన దగ్గర అంతా బాగున్నట్టు, మీరు ఓడిపోతే బాగలేదు. మీరు ఉదాహరణకు కోటి ఓట్లు పెరిగాయి పార్లమెంట్ ఎన్నికలకు, నెక్స్ట్ అసెంబ్లీ ఎన్నికలకు ఓ ఏడాది తేడా ఉంది. ఉదాహరణకు అదేంది మహారాష్ట్రలో పార్లమెంట్ ఎన్నికలు అయినాయి, తర్వాత అసెంబ్లీ ఎన్నికలు అయినాయి, ఒక కోటి ఓట్లు అడిషనల్గా వచ్చినాయని చెప్పేసి ఒక ఆరోపణ, గాలి ఆరోపణ మోపేశారు ఈయన.
మహారాష్ట్రలో, యూపీలో, రాజస్థాన్లో ఎన్డీఏ సీట్లు తగ్గిపోయినాయి
తగ్గిపోయినాయి పార్లమెంట్ ఎన్నికల్లో బాగా తగ్గిపోయినాయి.
తగ్గిపోయినాయి మీ మ్యాజిక్ ఫిగర్ రాలేదు కదా,
మూడు మూడు వందల మూడు బదు నుంచి ఏకంగా అరవై ఏడు ఓట్లు తగ్గిపోయినాయి.
తగ్గిపోయినాయి కదా.
రెండు వందల ముప్పై ఓట్లకు సీట్లకు ఇది అయిపోయారు.
అవును.
ఆయన కోపం అంతా ఏంటంటే అప్పుడు తగ్గి మళ్ళీ అసెంబ్లీలో ఎలా పెరిగాయి ఇది కనుక యాంటీ ఇన్కంపెన్సీ ఎందుకు బీజేపీకి వర్తించదు? ఇవన్నీ ప్రశ్నలు, పిచ్చి ప్రశ్నలు. అని ఏమంటారంటే మూడు రెండు సార్లు మూడు సార్లు ఒక టెన్ ఇయర్స్ పరిపాలించాక ప్రజా వ్యతిరేకత వస్తుంది కదా, మాకు వస్తుంది కదా, మిగతా వాళ్ళకి వస్తుంది కదా, ఎందుకు బీజేపీకి రావటం లేదు? ఇది ప్రశ్న అని, ఇది ప్రశ్న అడగాల్సిన ప్రశ్న. నలభై ఏళ్ళు కంటిన్యూస్గా రూల్ చేశారు కదా, మరి మీ నాన్నగారు, మీ తాతగారు, మీ ముత్తాతలు వీళ్ళంతా కూడా ఎందుకు ఇవి ప్రశ్న లేదు అప్పుడు? ఎందుకు మాకు యాంటీ ఇన్కంబెన్సీ రావడం లేదు, కంటిన్యూస్గా మేమే పరిపాలిస్తున్నాము మరి ఒక పిచ్చి ప్రశ్న వాళ్ళు వేయలేదు ఎందుకు, మీరు ఎందుకు వేస్తున్నారు? కనుక ఈ కోటి ఓట్ల సంగతి నేను చెప్తున్నాను. మహారాష్ట్రలో కోటి ఓట్లు పెరిగి, ఇది తప్పు, కోటి ఓట్లు కాదు పెరిగింది, కేవలము ఒక పదహారు పాయింట్ సంథింగ్ ఏడు శాతం పెరిగాయి రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికల్లో. ఆయన చెప్తున్నది పదహారు శాతం పెరిగాయి, ఇది ఇది వాస్తవం. అంటే సుమారుగా నలభై వేల ఓట్లు పెరిగాయి, కొత్త ఓట్లు వచ్చేసాయి.
కొత్త కొత్త
అయితే దీని స్టోరీ కనుక చూసినారంటే మీరు ట్వంటీ ఇయర్స్ వెనక్కి వెళ్ళండి, ప్రతి ఎన్నికలప్పుడు పార్లమెంట్ ఎన్నికలు జరుగుతాయి, నెక్స్ట్ అసెంబ్లీ జరుగుతాయి, ప్రతి అసెంబ్లీకి పెరుగుతున్నాయి. ఎందుకంటే పార్లమెంట్ తర్వాత ఓటర్ రిజిస్ట్రేషన్ జరుగుతుంది. ఎనభై ఐదు నుంచి చెప్తున్నాను, నైన్టీన్ ఎయిటీ ఫైవ్లో ట్వంటీ ఫోర్ పర్సెంట్ పెరిగింది అప్పుడు కూడా.
నైంటీలో థర్టీ ఫైవ్ పర్సెంట్ పెరిగింది, నైంటీ ఫైవ్లో థర్టీ పర్సెంట్ పెరిగింది, two thousand around twelve percent తగ్గింది. అదొక్కసారి ఎందుకో మరి తగ్గింది మనకు తెలియదు. కానీ రెండు వేల నాలుగులో ఇరవై శాతం పెరిగింది, రెండు వేల తొమ్మిదిలో ఎనిమిది శాతం పెరిగింది, రెండు వేల పద్నాలుగులో పదహారు శాతం పెరిగింది, పంతొమ్మిదిలో నాలుగు శాతం పెరిగింది. ఇలా ప్రతిసారి పెరుగుతూనే ఉన్నాయి. ఈసారి ఇరవై నాలుగులో కూడా పద్నాలుగు శాతం, పదహారు శాతం ఓట్లు, పదహారు పాయింట్ ఏడు శాతం ఓట్లు పెరిగాయి. సుమారుగా నలభై వేల ఓట్లు పెరిగాయి. కొత్త ఓటర్లు ఇలా పెరుగుతూనే ఉంటారు. నేను చెప్పేది ఏంటంటే గణాంకాలు ఏం చెప్తున్నాయంటే ఇది కొత్తది కాదు, ఇది రొటీన్గా జరుగుతున్నది. ప్రభుత్వాలు ఏ వచ్చినాయి, ఇందులో కాంగ్రెస్ వచ్చింది, ఓట్లు పెరిగిన దాంట్లో కాంగ్రెస్ పెరిగినప్పుడల్లా కాంగ్రెస్ ఓడిపోయిందంటే కాదు, పెరిగినప్పుడు కాంగ్రెస్ కూడా గెలిచింది, తగ్గినప్పుడు కా బీజేపీ గెలి, అట్లేం లేదు. మరి అన్నీ గణాంకాలు చూస్తే మీకు అన్నీ తెలిసిపోతాయి. కనుక మీ మీ ఆర్గ్యుమెంట్లో ఏముంది చెప్పండి, దాంట్లో సబ్జెక్ట్ ఏముంది? ఓట్లు పెరిగాయి కనుక బీజేపీ గెలిచింది అని అంటావా, లేకపోతే అక్రమమైన ఓట్లను ప్రూవ్ చేస్తారా? నేనేమంటున్నాను, ఎన్నికల తర్వాత మీరు ఒక్క ఒక్క లెటర్ కూడా ఎందుకు ఇవ్వలేదు కాంప్లైంట్స్ ఇస్తూ? సమ్ ఫార్టీ ఫైవ్ డేస్లో ఏదో కాంప్లైంట్స్ ఇవ్వాలి ఇవన్నీ ఉంటుంది. కనుక మీరు కాంప్లైంట్స్ ఇవ్వరు కదా, ఒక్క కంప్లైంట్ కూడా ఇవ్వలేదు కదా. నా పాయింట్ అంతా ఏంది రాజుగారు అంటే, విషయం ఏంటంటే ఇది చాలా అతిపెద్ద డెమోక్రసీ ప్రపంచం. ఇంత పెద్ద డెమోక్రసీ ఎక్కడే లేదు. మనకు nineteen fifty twenty six January మన రాజ్యాంగం అమల్లోకి వచ్చింది. కానీ గొప్ప విషయం ఏంటంటే ప్రజాప్రాతినిధ్య చట్టం, ఎన్నికల ఎన్నికల ఇదైతే ఉందో, ఎలక్షన్ కమిషన్ ఏదైతే ఉందో, ఇది చాలా ముందు వచ్చింది. త్రీ ట్వంటీ ఫోర్ నుంచి త్రీ ట్వంటీ నైన్ వరకు ఉన్న ఆర్టికల్స్ ఇవన్నీ కూడా రాజ్యాంగం రాకముందు నుంచే అమల్లోకి వచ్చింది ఎన్నికల కమిషన్. ఎందుకంటే నెహ్రూ పీరియడ్లో అప్పుడు ఎలక్షన్ నిర్వహించాలి కనుక రాజ్యాంగం కన్నా ముందు అమల్లోకి వచ్చింది ఎలక్షన్ కమిషన్. నేను ఈ మాట ఎందుకు చెప్తున్నా అంటే అంత అంతటి చరిత్ర ఉన్నటువంటి ఎన్నికల కమిషన్, తొంభై కోట్ల మంది ఓట్లు ఎక్కడ ఈ ప్రపంచం భూమి మీద ఎవరు వేయరు. ఇంత గొప్ప డెమోక్రసీ లేదు. ఇది నిర్వహిస్తున్నది ఏమైనా ఎన్ని అవార్డ్స్ ఉన్నాయో ఈ ప్రపంచం మీద, అన్ని అవార్డ్స్ పొందే అర్హత ఎలక్షన్ కమిషన్కు ఉంది. ఎవ్వరూ నిర్వహించలేరు. మీరు మన మన కనుక ఓటు హక్కు ఉంది కదా, మన మన దేశంలో ఓటు హక్కు వాలంటరీ. గమతేందంటే ప్రపంచంలో యూరోపియన్ కంట్రీస్ చాలా డెమోక్రసీ ఉన్న కంట్రీస్ అని అంటాం, కానీ ఆడ కంపల్షన్ ఓటు హక్కు కూడా కంప ఓటు వేయకపోతే మీకు ఇది నష్టం అవుతుంది, అది నష్టం, ఇవన్నీ ఉన్నాయి దాంట్లో.
ఓటు వెయ్యాలి.
మనకు అవన్నీ ఏం లేదు, బాగా తాగి పడుకొని ఓటు వేస్తే వేస్తాడు, మావాడు వేయడు ఓసారి.
అవును,
కానీ అలాంటి దాంట్లో చదువు తక్కువ ఉన్న ఈ దేశంలో తొంభై శాతం, ఎనభై నుంచి తొంభై శాతం గ్రామీణ వాసులు ఇక్కడ ఓట్లు వేస్తారు లైన్లో నిలబడి. ఈ తొంభై కోట్ల మంది ఎక్కడ లేదండి. ఇది వింత, ఇది ప్రపంచ వింత. ఇది ఇంత ఒక పవిత్రమైన, నేనేమంటున్నానంటే డెమోక్రసీ అనే ఒక ఫెస్టివల్ జరుగుతుంది ఈ దేశంలో ప్రతి ఐదేళ్లకు ఒకసారి. నా ఒక్క రోజు రెండు రోజులు జరుగుతాయి పండగ, యాభై రోజుల పండగ ఇది.
ప్రపంచం అంతా, దేశం అంతా పాల్గొంటుంది దీంట్లో.
ఏదైనా సార్ బేసిక్గా ఇప్పుడు
ఒక పవిత్రమైనటువంటి విషయంగా నేను చెప్తున్నా దీన్ని.
ఎన్నికల సంఘం కానీ, ఎన్నికల సంఘం ఒక రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక సంస్థ, అదేం పార్టీలకి మనం దాన్ని ముడిపెట్టాల్సిన అవసరం లేదు. ఎస్పెషల్లీ కేంద్ర ఎన్నికల సంఘం మాట్లాడుకుంటే.
అవును,
అండ్ సైన్యం ప్రభుత్వాలతో సంబంధం లేదు, ఎప్పుడు కూడా దేశం తరపున పోరాటం చేస్తారు. అండ్ సైన్యాన్ని, ఎన్నికల సంఘాన్ని అనుమానిస్తారు, ఎవరికో కొమ్ము కాశారు, ఎవరికో ఏజెంట్లాగా పనిచేస్తున్నారని. అవన్నీ చూపించండి, బాలాకోట్ సర్జికల్ టైంలో ఎక్కడ దాడులు చేశారో చూపించండి, ఆధారాలు చూపించండి అనడము, మొన్నటికి మొన్న మనం రఫేల్ కూలిపోయాయని చెప్పడము. అంటే ఎవరు చెప్పారు? ఒకటి అక్కడ సైన్యం ఆత్మస్థైర్యాన్ని దెబ్బతీసినట్టే కదా. యుద్ధంలో చాలా జరుగుతుంది, అన్ని విషయాలు పబ్లిక్ చెప్పాల్సిన అవసరం లేదు, చెప్పడం వలన చాలా నష్టాలు కూడా ఉంటాయి.
ఎస్, నష్టాలు కూడా
యుద్ధంలో రెండు వైపులా నష్టం జరుగుతుంది. అలాగని చెప్పి మనం ఎక్కడ కూలిపోయే అనడానికి ఎక్కడ ఒక ఫోటో కూడా ఎక్కడ లేదు. ఎందుకంటే ఇవాళ శాటిలైట్ అంతా ఉంది, అమెరికా దగ్గర లేదా, రష్యా దగ్గర లేదా, ఎక్కడైనా ఒక ఫోటో రావాలి కదా.
రైట్.
ఎవరు మాట్లాడరు కానీ మరి ఇక్కడ మనకు ఎల్ఓపి మాత్రం మాట్లాడతారు. నాలుగైదు కూలిపోయాయి, మొత్తం పెరేడ్ పెట్టండి, అసలు మన దగ్గర ఎన్ని ఉన్నాయి ఎన్ని పోయాయి తెలియాలని చెప్పి సైన్యాన్ని ప్రశ్నిస్తున్నాడు. అంటే రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థల్ని అనుమానించడం ద్వారా ఇక్కడ ఈ దేశంలో డెమోక్రసీ చచ్చిపోయింది, ఈ నెరేటివ్ బిల్డ్ చేయడం, ఇక్కడ ఏదో రాజ్యాంగాన్ని మార్చేస్తున్నారు అని చెప్పడం ద్వారా ఎక్కడో ఎవరికో ఈ ఈ యొక్క వాదన బలాన్ని చేకూరుస్తుంది.
ఎస్,
ఇక్కడ ప్రభుత్వాన్ని ఏదో ఒక విధంగా ఇబ్బంది పెట్టడమో లేకపోతే రెజీమ్ చేంజ్ చేయడానికి ఏదైనా కుట్ర జరుగుతోందా అనేటువంటి అనుమానాలు కలుగుతున్నాయి.
వంద శాతం ఇది వంద శాతం ఇదే నిజం. నేను ఏమంటున్నా అంటే ఈ దేశంలో ఇంతకుముందు చెప్తూ ఇన్ని కోట్ల మంది ఓట్లు వేసేటువంటి ఈ దేశంలో నిరుపేదలు, చదువురాని వాళ్ళు లైన్లో నిలబడి ఇంత గొప్పగా ఎన్నికలు జరుగుతున్న ప్రజాస్వామ్యము వంద శాతం వర్ధిల్లుతున్నటువంటి ఈ దేశంలో ఎన్నికల కమిషన్ చాలా కష్టపడుతుంది. అయినా సరే లోపాలు ఉన్నాయని అంటున్నాను నేను, సమస్యలు ఉన్నాయి, ఇంకా సరిదిద్దుకుంటూ వస్తున్నాం. శేషన్ లాంటి మహాశయుని ఈ దేశం గుర్తుపెట్టుకుంటుంది. కనుక అపోజిషన్లో ఎవరున్నారు, అధికారంలో ఎవరున్నారు కాదు. ఈ దేశంలో ఎప్పుడైనా ఎన్నికలు జరగంగానే ఒకటి రాజుగారు మీరు గుర్తుపెట్టుకోండి, ఎన్నికలు జరిగాక ఒక రోజుకు రెండు రోజుల తర్వాత ఒక స్టేట్మెంట్ వస్తుంది. అపోజిషన్స్ ఏమని ఇస్తారంటే, ఏది ఏమైనా మేము భవిష్యత్తులో మాకు ఆశ ఉంది, ఇప్పుడు ఇన్ని ఓట్ల శాతం పెరిగింది, ఇన్ని సీట్ల శాతం పెరిగింది, కనుక మాకు ఎక్కడ కొన్ని లోపాలు ఉన్నాయి, వారు సరిదిద్దుకుంటాం, మేము నెక్స్ట్ ఎలక్షన్స్ కొరకు ప్రయత్నం చేస్తాం, గెలిచిన వాళ్ళకు మేము ఇది కూడా కంగ్రాచులేట్ చేసే విషయం కానీ ఇవన్నీ కూడా అభినందనలు చెప్పేటువంటి సాంప్రదాయం మన దేశంలో ఉంది. ఇది ఎందుకుంది అని అంటే ఎవరు దీన్ని పాటిస్తున్నారు ఎవరు పాటిస్తున్నారు అని అడగకండి. జనరల్గా అందరూ పాటించారు, అందరూ పాటించారు. ఓవైసీ లాంటి వాళ్ళ దగ్గర నుంచి అందరూ పాటించారు. ఓడిపోతే మాత్రం నెక్స్ట్ డే చెప్పడం, అభినందనలు చెప్పడం గెలిచిన వాళ్లకు. ఇది ఇది ఏంది అంటే ఎన్నికల కమిషన్ను రాటిఫై చేసినట్టు. ఎన్నికలు నిర్వహించిన తప్పులు ఎన్ని ఉన్నప్పటికీ కూడా అయిపోయింది. అయిపోయిన తర్వాత ఓటమిని అంగీకరిస్తూ ఇది సాంప్రదాయం మన దేశంలో. పాకిస్తాన్లో ఇది లేదు, ఇంకా ఏ దేశంలో ఇది లేదు. రోగ్ కంట్రీస్ అంటాం, వాళ్ళకి ఏదీ లేదు. కనుక ఎందుకు ఇది అని అంటే ఒక రెండు రోజుల తర్వాత ఈ ఎన్నికలు తప్పు జరిగిందంతా, ఫేక్ ఓటింగ్ జరిగింది, ఇది జరిగింది అనేటువంటి స్థితి ఎప్పుడు రాదు. ఈ అనౌన్స్మెంట్ అయిన తర్వాత ఎన్నికల కమిషన్ పనిని మనం యాక్సెప్ట్ చేసినట్టు లెక్క. కానీ మీరు ఇక్కడ జరుగుతున్న వన్ ఇయర్ తర్వాత, ఎన్నికలు జరిగిన ఏడాది తర్వాత ఈ దేశంలో ఒక అపోజిషన్ లీడర్ వచ్చి బాంబేస్తాను నేను అని, ఏంది భాష ఏంది అసలు? నాకు ట్రంప్కు ఇతనికి తేడానే కనిపించడం లేదు. కనుక ఆయన టారిఫ్ బాంబు అంటున్నాడు, ఈయన ఎలక్షన్ల బాంబు అంటున్నాడు. ఇద్దరు ప్రజల ముందు నవ్వుల పాలవుతున్నారు. ఇద్దరు కూడా ఒక ఫన్నీ ఎలిమెంట్స్ లాగా కనిపిస్తున్నారు. ఏం మాట్లాడుతున్నారు వాళ్ళని చూసి నవ్వుకుంటున్నారు, చాలాసార్లు బఫూన్స్గా చూస్తున్నారు లాస్ట్కు. కనుక నా ఈ ఈ దేశం యొక్క ప్రజాస్వామ్యం యొక్క పవిత్రమైన ప్రజాస్వామ్యాన్ని ఏం చేయబోతున్నారు మీరు? ఓవరాల్గా ప్రజల ముందర ఈ ఈ ఎంత నరేటివ్ బిల్డ్ చేసి మీరు ఏమంటున్నారంటే ఇదంతా ఫేక్ ఎన్నికలు, ఇది మీరు ఎప్పుడు కూడా ఏమంటాం దీన్ని, ఈ లెఫ్ట్ వింగ్ ఎక్స్ట్రీమిస్ట్ ఉంటారు కదా, వాళ్ళు చెప్పే భాష ఇది. వాళ్ళు ఎప్పుడు కూడా ఏమని చెప్తారంటే ఈ దేశంలో న్యాయ వ్యవస్థ బూటకము, ఈ ఎన్నికలు బూటకము, ఇక్కడ ప్రజాస్వామ్యము ఒక బూటకము, ఇదంతా కూడా ఎక్స్ట్రీమ్ లెఫ్ట్ వింగ్ యొక్క భాష ఇది. రాహుల్ గాంధీకి వచ్చేసింది ఇది. ఇప్పుడు దేశం అంతా ప్రచారం చేస్తున్నారు. ఇంతవరకు మీరు ఈడీ గురించి నా ప్రచారం జరిగింది కదా, ఈ రాజ్యాంగబద్ధమైనటువంటి సంస్థల మీద దాడి జరుగుతూ ఉంది ఒకటి తర్వాత ఒకటి. మీరు చెప్పినటువంటి ఆర్మీ మీద కూడా దా దాడి జరుగుతుంది, ప్రజలకు అనుమానం వచ్చేటట్టుగా. అది ఫేక్ గెలుపు, అది గెలుపు కూడా ఫేక్ అని చెప్తారు, ప్రతిదీ ఫేక్ అని, బూటకం, బూటకపు గెలుపు, అది గెలుపు కాదు అని.
ఇదేం పెద్ద ఎత్తున
కనుక సర్జికల్ స్ట్రైక్ చేయనే లేదు, ఆధారాలు ఉన్నాయి, ఇది వీటి ఇవన్నీ వినకపోతే లాస్ట్గా అంటే మేము కూడా చేసాంలేండి అని. కనుక సంభవం ఏంది అంటే నీరు గార్చడం, జరిగిన క్రెడిట్ రాకూడదు అని.
క్రెడిట్ రాకూడదు, ఇప్పుడు ఉన్నటువంటి ప్రభుత్వానికి క్రెడిట్ రాకూడదు అనేది.
కనుక ఈడీ కానీ సిఏజీ కానీ అన్నిటినీ వీళ్ళు డ్యామేజ్ చేస్తూ వచ్చారు ఇప్పుడు చివరకు. అందుకే మనం గ్రహించాల్సింది అంటే డీప్ స్టేట్ అనేది ఈ దేశంలో పనిచేస్తుంది. డీప్ స్టేట్ అని అమెరికాలో ఉండొచ్చు, ఇంకెక్కడన్నా ఉండొచ్చు. వాళ్ళు దే భూమి మీద ఉన్న అనేక దేశాల యొక్క రిజీమ్స్ను చేంజ్ చేస్తుంటారు. ఎంత బలమైన ప్రభుత్వాలు ఉంటే అంత ప్రమాదం వాళ్ళకు. అమెరికాకి ఇష్టం ఉండదు మోడీ ప్రభుత్వం. ఎందుకు ఇష్టం ఉండదు అంటే మోడీ హిందూ హిందువు కనుక ఇష్టం ఉండదని కాదు వాళ్ళకు. ఈ హిందుత్వము అది వాళ్ళకి పట్టదు. వాళ్ళకి ఏంటంటే ఇండియాలో ఎప్పుడు కూడా స్టేబుల్ గవర్నమెంట్ ఉండకూడదు, ఎప్పుడెప్పుడో కూలిపోవాలి. లాస్ట్ ముప్పై ఏళ్లలో జరిగింది ఏంటండి, కూటమి ప్రభుత్వాలు అన్నీ కూడా. కనుక ఒక ఓటు, వాజ్పేయి ప్రభుత్వం ఎన్ని ఓట్లతో పడిపోయింది? ఒక్క ఓటుతో పడిపోయింది. ఈయన అంటున్నాడు రాహుల్ గాంధీ, ఒక ఇరవై ముప్పై సీట్లు రిగ్గింగ్ చేశారు, అందుకే మోడీ ఈరోజు ప్రైమ్ మినిస్టర్ అయ్యాడు. కనుక రిగ్ చేసి వచ్చిన ప్రైమ్ మినిస్టర్గా ఆయన ముద్ర వేస్తున్నాడు ఇతను. కనుక మీరు ఒక్క ఓటుతో ప్రభుత్వాన్ని కూల్చారు పార్లమెంట్లో. నేను ఏమంటున్నా అంటే ఈ ముప్పై నలభై ఏళ్ళుగా ఈ దేశం స్టేబుల్గా లేదు ఎప్పుడు కూడా. ఎప్పుడో ఇందిరాగాంధీ నెహ్రూ పీరియడ్లో మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు పద్నాలుగులో మాత్రమే ఓన్లీ బీజేపీతో అధికారం వచ్చింది. పద్నాలుగు తర్వాత స్ట్రాంగ్ గవర్నమెంట్ ఉంది ఫిఫ్టీన్ ఇయర్స్ నుంచి. ఇలా ఉండడం అమెరికాకు ప్రమాదం, నచ్చదు.
నచ్చడం లేదు. అండ్ గ్రోత్ కూడా జరుగుతుంది కదా.
ఎందుకంటే తట్టుకోలేరు వాళ్ళు. ఈ గ్రోత్, ఎకనామిక్ గ్రోత్ పెరుగుతుంది. ఈ దేశంలో చేయాల్సింది ఏం లేదు, ప్రభుత్వం స్టేబుల్గా ఉంటే చాలు, పదహైదేళ్ళు ఇరవై ఏళ్ళు ఉంటే చాలు. ఇప్పుడు అదే జరుగుతుంది, ముప్పేట దారి జరుగుతుంది మన మీద. సింపుల్గా మీకు అర్థం కావడానికి, లేకపోతే ప్రేక్షకులకు అర్థం కావడానికి నేను చెప్తాను డీప్ స్టేట్ ఎట్లా పనిచేస్తుంది. కళ్ళ ముందర బంగ్లాదేశ్లో జరిగింది ఏంటంటే, మనకు వరుసగా పదహైదు ఇరవై ఏళ్ళ నుంచి ఆమె గెలుస్తూ వచ్చింది గెలుస్తూ వచ్చింది పవర్ఫుల్గా ఉంది, ప్రజల ఆదరణ ఉంది, ఆమెకు అన్నీ ఉన్నాయి. మరి సడన్గా ప్రభుత్వం ఎందుకు పడిపోయింది అని అర్థం కనుక గెలిచా గెలి అందుకే ఐదేళ్ల క్రితమే జరిగింది ఏంటంటే, ఈ దేశంలో డెమోక్రసీ లేదు, మాకు ఎన్నికల్లో పాల్గొనే అవకాశం లేదు, ఎలక్షన్ కమిషన్ ఇక్కడ వాళ్ళకు అనుకూలంగా ఉంది అని అపోజిషన్స్ అరిచి అరిచి ఏం చేశారంటే, లాస్ట్ టైం కొన్ని పార్టీలు ఎన్నికల్లో పాల్గొనలేదు, ఎన్నికలను మేము బహిష్కరిస్తున్నామని చెప్పారు.
గెలిచిన తర్వాత కూడా ఇక్కడ కూడా ఇప్పుడు అదే టాక్టిక్స్ వాడుతున్నారు కదా,
ఎగ్జాక్ట్గా అదే జరుగుతుంది, బహిష్కరిస్తున్నాం, బహిష్కరించారు కూడా. కేవలం ఒకటి రెండు చిన్న పార్టీలు పాల్గొన్నాయి, ఆమె గెలిచింది. కనుక ప్రజల్లో ఒక అనుమానం వచ్చింది ఏంటంటే, అవును ఈమె నిజమైన గెలుపు కాదో ఏమో, ఎన్నికలు ఏమంటాం స్వచ్ఛందంగా సరిగ్గా జరగడం లేదో ఏమో, ఒక అనుమానము ప్రజల్లో కల్పించగలిగారు.
ట్రాన్స్పరెంట్గా జరగలేదేమో,
ఇదే నరేటివ్ అప్పుడు బంగ్లాదేశ్లో కల్పించారు. ఏమవుతుంది అని అనుకున్నాం. సడన్గా ఒక ఫైన్ డే ఓ పది మంది రాళ్ళు తీసుకొని తిరగబడ్డారు. రాళ్లే వాళ్ళ చేతిలో, రాళ్లే, జమాతే ఇస్లామీ వాళ్ళు తిరగబడ్డారు. ఆర్మీ ఎక్కడైందో తెలియదు. ఆర్మీ ఎందుకంటే స్ట్రాంగ్ ఆర్మీ, ట్యాంకర్లతో వచ్చి పేల్చేసేటువంటి ఆర్మీ చేతులు కట్టుకొని ఎక్కడ ఉంది? రాళ్ళు కొడితే ఒక ప్రైమ్ మినిస్టర్ పారిపోతారా దేశం నుంచి? మరి పోలీస్ ఏముంది? పారిపోయాక చివరికి జరిగింది ఏంది అంటే, అమెరికా నుంచి ఆపరేషన్ జరుగుతుంది, ఆర్మీ నోరు మూసుకుంటుంది, అమెరికా నుంచి పరిపాలించడానికి యూనిస్ అనేవాడు వచ్చేస్తాడు. ఇప్పుడు అక్కడ ప్రభుత్వం మారిపోయింది. బలం
సో ఇక్కడ కూడా బంగ్లాదేశ్లో లాగానే డీప్ స్టేట్ ఏదో పనిచేస్తోంది తెర వెనక, బిహైండ్ the curtain పనిచేస్తుందేమో అని అనుమానాలు ఉన్నాయి
హండ్రెడ్ పర్సెంట్ ఉన్నాయి. ఇక్కడ ఆడించేవాడు పప్పెట్, ఇక్కడ పప్పెట్స్ ఆడుతున్నాయి. కనుక ఆడించేవాడు ఎక్కడో ఉన్నాడు, రిమోట్ ఎక్కడో ఉంది, ఇక్కడ డ్రామా జరుగుతుంది, నాటకం జరుగుతుంది, నరేటివ్ వార్ ఇక్కడ జరుగుతూ ఉంది. అందుకే నా నా అప్పీల్ ఏంటంటే, జరుగుతున్నది ఏదైతే ఆషామాషి వ్యవహారం కాదు. మీరు చూడండి, ఇంకా ఎన్నికలు దగ్గరికి వచ్చాక మొత్తం ఈ దేశంలో సిఏఏ లాంటి ఊరేగింపులు జరుగుతాయి, అందరు బయటికి వచ్చేస్తారు, లేకపోతే ఫామ్ ఫామ్ లాస్ వ్యతిరేకంగా ఎటువంటివి జరిగాయో వీధుల్లోకి ఇలాంటివన్నీ వచ్చేస్తాయి. అసలు ఇది బూటకం ఎన్నికలు అనే వాళ్ళు బయటకు వస్తారు. ఇప్పటికే నక్సలైట్లు ఒక వాళ్ళు ఉన్నారు, వాళ్ళు ఎక్కడ పోయి దా వాళ్ళు బయటకు వస్తారు, లేకపోతే ఇస్లామిక్ ఫోర్సెస్ బయటకు వస్తాయి. అంతా ఏంటంటే strong government, fifteen twenty years Modi government కూలిపోవాలి. ఇది దీని వెనకాల ఉన్నటువంటి కుట్ర. కనుక రాహుల్ గాంధీ మామూలుగా ఒక ఫన్నీ ఎలిమెంట్ కాదు, ఇది ఒక పెద్ద కుట్రలో ఒక భాగంగా రాహుల్ గాంధీ మాట్లాడుతున్నాడు. కనుక అక్కడ చేసే ప్రజెంటేషన్లు వీటిల్లో మీరు చూస్తే, ఇప్పుడు నేను చెప్పాను, ఆయన అంత అపోజిషన్ లీడరు బాధ్యతాయుతమైనటువంటి వ్యక్తి నాలుగు ఫోటోలు పెట్టి చెప్తున్నాడు, అందులో మూడు ఫేక్ ఒకటే నిజమైంది అనేది ఇప్పుడు తేలింది కదా. దీని జవాబు ఏం చెప్తారు? ఎందుకు నువ్వు ఒక అపోజిషన్ లీడరు అధికారికంగా ఒక రిటర్న్ రిటర్న్లో ఒక లెటర్ ఆర్టికల్ థర్టీ సిక్స్ ప్రకారం పనిషబుల్ అతను.
అది రుజువు చేయకపోతే
ఇది ఎలక్షన్ కమిషన్ ఏమంటుంది అంటే come on you give me a letter అని అంటుంది. సంతకం పెట్టి ఒక లెటర్ ఇవ్వండి. ఇప్పుడు నువ్వు ఆడ ప్రజెంటేషన్ చేసావు టీవీ ముందర, చేస్తే ప్రజలు విన్నారు. మేము కూడా అలా విని యాక్షన్ తీసుకోవడానికి లేదు, మీరు ఒక లెటర్ ఇచ్చారనుకోండి యాక్షన్ తీసుకో. కానీ లెటర్ ఇచ్చిన వాడు తప్పైతే లోపలికి పోతాడు, మరి కనుక మీ మీద చర్య తీసుకుంటారు.
అవును
మీరు లెటర్ ఇచ్చే ధైర్యం లేదు, చట్టబద్ధంగా వ్యవహరించే ధైర్యం లేదు, ఇదే విషయాలు తీసుకొని పోని కోర్టుకు వెళ్ళే ధైర్యం లేదు, కోర్టుకు వెళ్ళిన విషయాలన్నింటిలో తిట్లు తింటున్నారు. కనుక ఇది చాలా ప్రమాదకరమైనటువంటి విషయం, ఆషామాషి విషయం మాత్రం కాదు,
కరెక్ట్ మురళి గారు, ఇదంతా ఆరోపణలు అయితే చేశారు కానీ అది రుజువు చేస్తే ఆ మాటలకు విలువ ఉంటుంది, లేదంటే కనుక
ప్రమాదం ఉంది.
ప్రమాదం ఉంది. దానికి తగ్గట్టుగా ఇక్కడ ప్రభుత్వం కూడా అప్రమత్తంగా ఉండాల్సినటువంటి అవసరం ఉంది.
ఎస్,
ప్రజలకు కూడా ఈ విషయాలను కూడా అర్థం కావాలి, అర్థం కావాల్సిన అవసరం ఉంది.
అర్థం కావాలి.
రియలైజ్ అవుతారని ఆశిద్దాం.
ఎస్.
Thank you Murali గారు, ధన్యవాదాలు. మరి రాహుల్ గాంధీ చేసినటువంటి ఆరోపణల్లో వాస్తవం ఉందని మీరు అనుకుంటున్నారా, లేదంటే కేవలం కేంద్ర ప్రభుత్వం పైన, బీజేపీ పైన, ప్రధాని మోదీ పైన బురద జల్లేటువంటి ప్రయత్నం మాత్రమేనా? దీని వెనక ఇంకా విదేశీ శక్తుల ప్రమేయం కూడా ఉందా? మీరేమనుకుంటున్నారో తప్పకుండా మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో మాకు తెలియచేయవచ్చు. అలాగే మా గ్రూప్ ఆఫ్ ఛానల్స్ నుంచి ఇంకా ఎలాంటి అంశాలను కోరుకుంటున్నారో కూడా మీరు కామెంట్స్ ద్వారా మాకు తెలియజేయచ్చు. తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి nhtv nationalist hub ఛానల్స్ని. Thank you thank you for watching. Jai Hind. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.